ఏం చేస్తుంది? చాలా తీసుకునే గర్వాలు గీకుతున్నారు ఏం వాళ్ళు? చెప్పండి. ఓ మర్చిపోయానా? రండి, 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 రండి.
రండి, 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 రండి.
మా సిస్టర్ మాకు ఆంధ్ర నుంచి ఏం తీసుకొచ్చిందో చూపిస్తాను. ఈరోజు మా అత్తయ్య మామయ్య గారు కూడా వస్తున్నారు.
అనండి జరుగు.
ఇంట్లో చూడండి ఎలా ఉందో.
నేనే రచ్చ చేసేస్తాం.
ఇంకా 4-5 రోజులు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం.
ఎలాగో పండగ, అందుకనే పండగ చేసుకుంటున్నాం, మేము వెళ్ళిపోతున్నాం కాబట్టి.
Happy birthday to you, happy birthday.
To you. చేపలకి హ్యాపీ బర్త్డే టు you.
ఈ బాక్స్ తీసుకొచ్చేటప్పుడు మంచి స్మెల్ రావాలంటే పుదీనా వేసుకుని రావాలంటే అందుకే పుదీనా వేసుకుని వచ్చింది.
ఓ
పొద్దునేస్తే నీకోసం రావు ముక్కలు.
ఇవేంటివి?
ఎస్, ఏంటండి
ఇవి చప్పటి చావళ్ళు అంటారు.
ఏమంటారు
వంకాయలు వేస్తాను, కొయ్యాలి, ఇంకా చిన్న చిన్న ముక్కలు చేయాలి.
ఇవా?
అవేమో మనం మొన్న వండాం అక్కడ ఖమ్మంలో, చప్పటి చావళ్ళు అంటారు ఇవి.
ఇవేంటి?
అమ్మో.
తప్పటి సావడాలు. ఓకే,
దాన్ని చిన్న చిన్న ముక్కలు కొయ్యాలి.
ఇవేంటి కేక్ ముక్కలాగున్నాయి?
ఈ చదివి మొన్న నాకు వండావు కదా నువ్వు.
మొన్న నీకుంటే ముళ్ళు సొక్క ముళ్ళు కూడా ఉండదు, ఇంకా ముళ్ళు కూడా ఉండదు.
ఏంటి
సొర ముక్కలో ఏమో ఉంటుంది వీటిని.
అంటే
బాగుందా? అంత అనంత్, ఇది ఊడిపోకూడదు,
చాలా వెరైటీస్.
ఓపెన్ చేయండి.
అది ఊడిపోకూడదు నాన్న.
ఐస్ గడ్డ అలాగే ఉంది.
ఏంటి 4 అవర్స్ అలానే ఉందట.
నైస్.
అందుకే మరి దీన్ని అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా పంపిస్తాను.
అయితే బాక్స్ మనకు పనికి వస్తుంది. ఐస్
అది ఎప్పటికీ ఉండాలి, ఎప్పటికీ ఉంటది ఇక్కడ.
అందుకే
ఎప్పుడైనా మనం ఏదైనా తెచ్చి నిల్వ ఉంచుకోవచ్చు.
సరే, ఇప్పుడు నేను దాంట్లో ఏమేమి ఉన్నాయో తీయబోతున్నాను ఫ్రెండ్స్.
బేషన్ తీసుకోండి, మీ అనుకుంది. బేషన్ మీ అనుకుంది.
ఫస్ట్ ఇవన్నీ తీయండి.
మమ్మీ.
నేను తీస్తున్నా.
తీసాను.
ఎవరి చేత పగిలింది ఇప్పుడు.
అనేక పెట్టేశాను.
ఐస్ గడ్డలు సింక్లో వేసేయచ్చు, పర్లేదు.
ఏ డ్రెస్ పుస్తాను,
Oh God.
Ice గడ్డలు తీసేవచ్చుగా ముందు, పోయిద్దేమో. నేను తీస్తా, నేను తీస్తా, నేను తీస్తా.
అది గడ్డగడ్డగా ఉంది.
ముక్కలు ముక్కలు పోయి
Daddy. Disaster.
అట్లా కాదు, నేను తీస్తాను.
ఓ చిన్న చిన్న ముక్కలు భలే వచ్చినాయి.
ఆగు. ఇటునా ఆగు.
పచ్చళ్ళు బాగుంటాయి కదా చిన్న.
ఇంకా ఈ బాక్స్
అది అది అలా అది గడ్డ.
ఇది గడ్డ, ఈ గడ్డ ఇలా తీయాలి.
అది తీయాలి తెలీదు.
ఇంకో గిన్నె.
వావ్, ఎంత క్యూట్ క్యూట్ గా చిన్న చిన్నగా
ఈ పీతల పక్కన
ఏ పీతలు ఇవి?
క్రాబ్స్ కూడా. ఏంటి సమ్మర్ మొత్తం సీ ఫుడ్ ఏనా మనం?
పెట్టేసాం.
వావ్, వన్ ముక్క.
భలే వచ్చేసే నీట్ కట్ చేపించావు మంచిగా.
మంచిగా చేపించి
అక్కడ చాలా తక్కువ అంటండి.
కొరమీన.
కొరమేనా కొరమేనా.
కిలో 200, కిలో 200, 200 రూపాయలు విజయవాడలో కొరమేను చేప.
ఇక్కడ ఎంత మనకాడ?
సో ఇప్పుడు ఐస్ ఇచ్చారు దీంట్లో.
ఇంకా అవసరం లేదు, ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి.
ఇది బాగా కడగాలి, నేను బయటకు కడిగేస్తాను. బయట దగ్గర కడుగుతా. దాని మూత కూడా ఇచ్చేయమ్మా.
అంత పొడి పొడి ఉన్నాయి.
ఎంత.
ఇవి శుభ్రంగా కడిగి తీసుకొని వచ్చింది అనమాట.
సో సమ్మర్లో మా డాడీ వాళ్ళు ఒక బిజినెస్ పెట్టారండి, అదే సీ ఫుడ్ బిజినెస్.
అయితే ఇప్పుడు ఆ బాక్స్ తీసుకెళ్ళి మనం ఇంటికి చేసుకోవచ్చా?
అన్నీ ఉన్నాయి, పిత్తలు, పిత్త పిరకలు.
ఐస్ వాళ్ళే ఇస్తారు మనకి ఇష్టం అంటే.
అది ఫ్రైకి బాగుంటుంది, ఇగురుకు బాగుంటుంది. చేప చింతపండు వేయకుండా ఎగురు పెట్టుకోవాలి. టమాటా వేసి ఎగురు పెట్టుకోవాలి. చింతపండు వేస్తే టేస్ట్ పోయింది దాంట్లో ఉన్న టేస్ట్.
ఇగురు అంటే?
కూర.
ఎగురు అంటే కూర మనం.
అలా చేసుకుంటారు, ఇలా చేసుకుంటారు,
ఆహా, కూర. ఇగురు అంటే
లేదంటే ఆ ముక్కలు చికెన్, లేదంటే ఫ్రై చేసుకోవచ్చు.
చికెన్ లా చేస్తారు.
ఫ్రై అయితే చాలా బాగుంటుంది.
పచ్చడికి
అత్త మీరు లేరు, మీరు
ముళ్ళులు ఉండవు ఇందులో, అసలు ముళ్ళు ఉండవు.
మీరు 2 రోజులు లేకపోయేసరికి నాకు బోరు కొట్టింది. మా అమ్మని పంపించినట్టే ఉంది మీరు వెళ్ళిపోతే.
అందుకే కదా వచ్చేసాను, అందుకే కదా వచ్చేసాను.
ఎన్నిసార్లు అనుకున్నాము.
ఒక కత్తి చెత్త దీన్ని కూడా నరికేస్తా.
దీన్ని
అనే
ఇదైతే కొబ్బరి ముక్క తిన్నట్టే ఉంటుంది ఇది, ఈ చేప ముక్క.
డాడీ ఒకసారి వీడియో ఆఫ్ చేసి ఫొటోస్ తీస్తా.
ఎందుకు వదిలే
ఐస్ గడ్డి నీకు అడుగుతున్నా, నీ శ్వాసన వస్తాయేమో
మరి ఫొటోస్
తర్వాత చేయొచ్చు.
కదా, ఐస్ గడ్డి అడుగుతున్నా, నీ శ్వాసన వస్తాయేమో.
స్క్రీన్ షాట్ దింపుకున్నావు కదా,
స్క్రీన్ షాట్స్ తీయనే, ఇది సినిమాటిక్ లో ఉంది.
దీన్ని సప్పటి చేపలు అంటారండి. దోసకాయలో వండుకోవచ్చు, వంకాయలో వండుకోవచ్చు.
వాయిస్ తీసి ఆఫ్ చేస్తే మామూలు. ఇప్పుడైతే మేము చేపలు వచ్చాయి ఆంధ్ర నుంచి. చేపలు వచ్చాయి లేవు ఆంధ్ర నుంచి, చుట్టాలు వచ్చారు.
ఖమ్మం నుంచి చుట్టాలు వచ్చారు
అంటే వీటి తినడానికి న్యాయం చేయడానికి వచ్చినట్టున్నారు. ఎవరు వచ్చారు?
తాతయ్య వాళ్ళు.
చిన్నమి, ఎట్లున్నా?
హలో
కాళ్ళు నొప్పులు తగ్గినాయి నీకు? ఎట్టున్నావు చిన్నమి? ఎట్లున్నా, బాగున్నావా? ఇట్ట పెట్టుకోలే. కాళ్ళు కడుక్కొచ్చుకో అక్కడ బామ్మ దగ్గర. మోడల్ వచ్చింది, పెద్ద మోడల్.
ఈసారి చేతులు తీసుకొస్తా.
తాతయ్య, ఏంటి సంగతి?
చెప్పాలా, నువ్వు ఇక అలా రమ్మన్నావు, వదిలిపెట్టిపోయినావు, నువ్వంటే పట్టించుకోలే.
పొడి డబ్బా ఇస్తే ముక్కలు చేసేస్తా, అప్పుడప్పుడు చేసుకోవడానికి పొడి డబ్బా
అబ్బో
అబ్బా, కొత్త బండి ఏది?
ఇంకా రాలే, ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత వస్తుంది.
ఎప్పుడు
నాకు అది అంత సీన్లే. అమ్మ తాతయ్య కొత్త బండి ఏది అని అడుగుతుండు. తాతయ్య కొత్త బండి ఏది అని అడుగుతుండు. నాది
ఎందుకు
పాత బండి తీసుకొని పోదామని.
వచ్చిందా? వచ్చిందా?
ముసలోడికి ఎందుకు కొత్త బండి?
మా అమ్మమ్మే యంగ్.
జరుగు లే.
ఎట్లా కాళ్ళ నొప్పి తగ్గింది?
ఎట్లన్నా తగ్గించింది, బక్కగా అయిపోయింది అమ్మమ్మ అయితే. ఈ అమ్మమ్మ కూడా బక్కగా అయిపోయింది.
Welcome, welcome to Hyderabad.
but ఇదే వీడియో తిట్టు ఇంకొక పాట దాన్ని.
ఇదిగా ఇక్కడ పక్కది.
మామ కోసం పీతలు, అత్త కోసం చేపలు.
అమ్మా
ఎండు చేపలు.
అమ్మో మా అన్న వచ్చింది, మామూలు కాదు.
రాజీ మమ్మీ అను. 3 సంవత్సరాలు
హైదరాబాద్ ఎక్కడ వచ్చింది?
ఏ బాబు మాకు
ఈ అమ్మ అయితే 3 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ వచ్చింది. అప్పుడు అక్కడ ఉన్నప్పుడు వచ్చింది, నన్ను ఆపరేషన్ చేయించుకున్నప్పుడు. మధ్యలో రమ్మన్నా రాలేదు, కార్ వేసుకొని పోయి
అదే టీవీలో ప్రోగ్రామ్ అంటే వచ్చింది.
ఆహా, అది కూడా ఉత్తిగా నీకోసం రాలే, టీవీ ప్రోగ్రామ్ అంటే వచ్చింది.
తీసుకొస్తాను రాలేదు. యోధా కోసం, యోధా కోసం వచ్చింది, నా కోసం రమ్మంటే రాలేదు.
ఇప్పుడు తాతయ్య ఎడిపోయినమ్మా? మీ నాన్నగారు ఎటుండు?
అక్కడ వెళ్ళొచ్చింది.
డాడీ
తింటారా మీరు?
డాడీ ఇప్పుడు తాతయ్య ఎక్కడికి వెళ్ళారు?
అలాగే
వీళ్ళ నాన్న ఉత్తప్పుడు ఇంటికి రమ్మంటే రాదు, నానున్నాడు నానున్నాడు అంటది. ఇప్పుడు తాతయ్య ఏడి?
అది చేసుకోపోయిన బాబు.
మాట్లాడినా హక్ చేసుకున్నా.
వదిలిపెట్టద్దు అనుకున్నా, రాకుండా పెట్టద్దు అనుకున్నా నేను.
సో
సో మొత్తానికి అయితే మా ఇంట్లో అంతా సందడి మొదలైంది. సో మా మామయ్య రేపు ఈటీవీ మొత్తం ఊపిపోతున్నాడు. ఈటీవీలో మొత్తం మా మామయ్యగా, మా మామయ్య మా అత్తయ్య వాళ్ళే. ఆగు, ఆగు, ఆగు.
మామనే బాగా కలవరిస్తున్నావుగా,
ఆ?
మామనే బాగా కలవరిస్తున్నావుగా, అత్తల్ని వదిలిపెట్టి
మరి అత్తలేదు మరి, అత్తలే వద్దు నాకు, మా మామ చాలు.
మామలే కావాలిగా.
అయిపోయిందా?
ఏది కాళ్ళు కడుక్కొచ్చుకోమన్నా?
ఇంకా ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసుకో. ఇంకా
చేతులు కడుక్కొని అక్కడ డేటాలు ఇక్కడ ఉందా, అక్కడ ఉందా?
కడుక్కుంటుంది.
నేను కత్తి పెడతా వస్తే ఇంకా బాగా వస్తుంది.
ఇది మళ్ళీ కడగాలి.
ఇవి ఎండబెట్టేసి కాస్త బాగా ఎండలో పెట్టాక ఎండిన తర్వాత డబ్బాలో వేయాలి.
అక్కడ నాప్కిన్ ఉంది.
ఏంటిది? నేను ఇవి
చప్పటి చేపలు.
సప్పటి చేపంట.
అదేంటి పచ్చివి షార్ట్ వీడియోస్లో వస్తే చూసా.
కర్ర పెట్టుకో, కర్ర పెట్టుకో, కర్ర
దాని మీద నీట్గా
చేస్తలే.
నేను చేసేస్తా, వద్దు ముట్టుకోకులే మళ్ళీ పాపం.
నా డేట్ అయిపోయిందో.
ఇవి కట్ చేయాలి కదా,
తీస్తా అది నేను ఇదిగో ఇలా అంటే వచ్చేస్తుంది.
కొంచెం కర్ర పెట్టుకో, ఎందుకు టైం వేస్ట్ నీకు.
ఇదిగో ఇలా అంటే వచ్చేస్తుంది. అది కట్ చేయాలి, అలవాటేగా, అందుకే ఇట్లా తీసేస్తా.
కడ్డీలా ఉన్నాయి అవి చూడటానికి.
వాళ్ళు చాలా జాగ్రత్త.
గుచ్చుకుపోతాయి, అందుకే నేను ఇక్కడ చేపెట్టాను.
ఆల్రెడీ పీత గుచ్చుకుపోయింది.
అదే గుచ్చుకుంటాయి, చాలా జాగ్రత్తగా చేయాలి.
గుచ్చుకుందా?
సో ఇవన్నీ మా గడ్డి మొత్తానికి అయితే పీతలు, చేపలు, ఎండు చేపలు ఆల్మోస్ట్ అన్నీ మా ఇంట్లోకి వచ్చేసాయి.
పిత్త పెరగాలంటే
పిత్త పరిగెలా
చిన్న చిన్నవి నెత్తలనే పిత్త పెరగలు అంటారు.
ఫోన్ ఒకటే రాలేదు, అన్నీ వచ్చినాయి.
అన్నీ వచ్చినాయి.
రొయ్యలు కూడా వచ్చేయండి, కానీ రొయ్యలు లక్కి మా బ్యాట్ లేవు అక్కడ, మేము తీసుకున్న దగ్గర లేవు.
ఇంకేం బ్యాడ్, మొత్తం అన్నీ వచ్చాయి.
రొయ్యలు కూడా తెద్దాం అనుకున్నా వెరైటీగా, ఎందుకంటే మా కోడలికి బాగా ఇష్టం కాబట్టి.
ఎందుకు ఏమైంది బాబా?
నేను అన్నం కట్టుకుని వచ్చావా?
పులిహోర చేసిందంట, బాక్స్ కట్టుకొని వచ్చిందంట. బాక్స్ కింద తినలేదంట పులిహోర.
ఏం చేశారు?
కూర్చో కట్టుకో బొక్క పిల్ల.
తీరి తీరి తీరి.
ఒక మంచి నీళ్ళు అవి చీమలు పడుతున్నాయి.
చేయాలి ఇప్పుడు మామూలుగా ఏమన్నా
సాయంత్రం జల్లి
ఎండలో పెట్టి డబ్బాలో.
చేయి జాగ్రత్త.
సరే సరే, జాగ్రత్తగా తీస్తాను. కత్తి పెట్టేస్తే టక టక కోసేసేదాన్ని, అయిపోయింది.
చిన్నమ్మి చిన్నమ్మి
స్ప్రే లేదు చిన్నమ్మికి.
వస్తాయి.
చిన్నమ్మి హాయ్.
టమాటా
నా దగ్గర రాలేగా.
అమ్మమ్మ చూడు,
అనంత్ స్టూల్ ఆగమ్మమ్మ, స్టూల్ మీద కూర్చో, స్టూల్ మీద కూర్చో.
ఆ పీట అమ్మ కింద కూర్చోవద్దనే.
ఏంది అల్లుడన్న భయం లేకుండా కుర్చీ మీద కూర్చున్నావు?
ఏం చేస్తా దాంతో యుద్ధం.
పొయ్యాలి
అది మీ తాతకి రేపు బెల్ట్, మా మామయ్యకి బెల్ట్. ఇగో మామయ్య, ఇగో నీకు చాప బెల్ట్ తెచ్చిన, చూపించు చూపించు మీనాక్షి చూపించు. ఇగో రేపు అదే నీకు కట్టుకొని రావడానికి బెల్ట్. అగో బెల్ట్ ఇట్లా రెండు బెల్ట్ నీకు.
రెండు చేపలు ఒక చేపగా జాయింట్.
బెల్టా లేకపోతే దానికి అది మెరిపోయింది ఇట్లో.
వామ్మో, రేపు ఏం చేస్తారో చూడాలి. ఇలా
హలో,
చిన్నప్పుడు ఎలా ఉన్నావు?
ఎలా కాకరకాయలు ఉన్నాయంట.
హలో
బాగున్నావు అత్తయ్య? కూర్చో అత్తయ్య.
ఇంకో పీట అది తెచ్చుకోవాలా?
ఇంకో ఇదిగో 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 అత్తయ్య, రేపు
హలో,
ముందే తాతయ్య కూర్చుంటారు.
పెడతా.
ఏం చేయట్లేదు, ఇప్పుడే వచ్చారు లక్కులు. నువ్వు రాలేదెందుకు?
రావాలంట.
అయిపోయింది.
స్పూన్తో పెట్టాను దాన్ని. కొంచెం అన్నం
సో ఇప్పుడైతే ఈ కంకులు, చింతపండు, కరివేపాకు, పాలు మా మామయ్యలు తీసుకొచ్చారు. ఈ వంకాయలు మా సురేష్ వాళ్ళు ఉన్నారు కదండి, మా సొంత వాళ్ళ తమ్ముడు, మా బామ్మర్ది వాళ్ళు, మా విజయాన్ని, మా బామ్మర్ది అని, మా లక్కులు ముగ్గురు కలిసి కోసి వాళ్ళు చెట్టుకున్నాయి కోసి పంపించారండి. Thank you so much. చూసారు వాళ్ళ అక్క మీద ఎంత ప్రేమ ఉందో.
అంటే
ఖమ్మం
అంటే ఈ వంకాయలు నాకు ఇష్టం కాబట్టి నా మీద ప్రేమ, ఈ కాకరకాయలు వాళ్ళ అక్కకి కాబట్టి వాళ్ళ అక్కకి.
కాకరకాయలు కాకరకాయలు పంపించారు.
సో ఇప్పుడు వాళ్ళకి
వచ్చినప్పుడల్లా రమ్మంటుంటే మీకు కుదరట్లేదు వెళ్ళటానికి.
కుదరట్లేదు. అవును
కాకరకాయలు వంకాయలు లేవు.
చూడండి అసలు ఇది న్యాయం ఏంటంటే మా మామయ్య ఇగో ఇప్పుడు మా మామ రేపు ఈటీవీలో కనపడబోతున్నాడని అసలు కుజ్జి దిగట్లేదు.
ఇంకా అర్చనకు కారపూస పంపించింది అక్కడ ydtv
అసలు దానికోసం రాలే, బైక్ కోసం వచ్చింది నాకు తెలుసు.
ఏంది బైక్?
ఈ బండి
వచ్చిన దగ్గర నుంచి కొత్త బండేది, కొత్త బండేది, కొత్త బండేది, కొత్త బండేది, అది నాది.
కొత్త బైకా? అయినా నీ వయసుకు నువ్వు తగ్గట్టు మాట్లాడు. నీకు ఇప్పుడు ఎట్ల బండి కరెక్ట్ నీకు ఎందుకు నీ బండి? సో చూడండి, ఇద్దరు అత్తల్ని మా పైన కూర్చోబెట్టి అల్లుడి కింద కూర్చున్నాడంటే అంత మర్యాద ఇస్తాం మాత్రమే భయం నాకు.
సీట్లు వచ్చింది.
గజ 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 వణుకుతా అనమాట నేను.
మా అమ్మ వాళ్ళిద్దరికి కాళ్ళు నొప్పులు, అందుకే కుర్చీ
మళ్ళీ డౌట్, కొత్తగా చూస్తాను ఇద్దరు అత్తలు ఏంది అనుకోకండి అయ్యా. ఈమెమో అసలు ఆమె కొసరామ అంటే ఇలా
అక్కా చెల్లెళ్ళు ఇద్దరు.
అక్కా చెల్లెళ్ళు, మళ్ళీ ఇద్దరు అత్తలు ఏందని అంటారు.
మీరు అక్కడ
పెంచుకుంది మాత్రం ఆమె.
ఫస్ట్ నేను ఉన్నది ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర.
అది కాదు, కాదు,
సాదుకుందనాలి, పెంచుకుందనాలి
సారీ, సాదుకుంది.
ఇగో ఆపు అమ్మమ్మ అసలు అమ్మమ్మ, ఆపు అమ్మమ్మ అసలు అమ్మమ్మ,
అయ్యా అదే చెప్తా ఆగు.
కాదు, అసలు అమ్మమ్మ ఆపమ్మమ్మ.
ఆపు అమ్మమ్మ,
రేపు యోధాకి టాస్క్, ఎవరి గురించి ఏం మాట్లాడుతుందో, వాళ్ళ అమ్మమ్మ గురించి ఏం చెప్తుందో జనం మేము కూడా
నాకు
ఆపు ఆపు అమ్మమ్మ అసలు అమ్మమ్మ.
చూడాలి. అసలు అమ్మమ్మ ఆమెనండి. ఆమె మొత్తం పెళ్లి చేసి చాది, ఆమె పెంచి కష్టపడి పెంచి పెళ్లి చేసింది ఆమె కాబట్టి ఆమె అసలు.
కన్నడ ఆమె పెంచుతున్నా.
పేకు తెచ్చుకుంది.
ఈమె కన్నామ.
నాకైతే ఈ అమ్మ అసలు అమ్మమ్మ.
ఇంకా ఏం పేరమ్మా?
అసలు పేకు తెచ్చి పుట్టింది ఎవరు? ఈ అమ్మమ్మ.
నువ్వే చేసి పెట్టాను.
ఈ అమ్మమ్మ కడుపులో పుట్టాగాని అంత ఈ అమ్మమ్మే చూసుకుంది.
ఆపు అమ్మమ్మ అసలు అమ్మమ్మ.
యోధా నేను కూడా అను ఈ అమ్మమ్మ చూసుకుంది.
ఏను మా అమ్మమ్మే.
రేపు పెద్ద గొడవ అయ్యేటట్టుందిగా స్టేజ్ మీద. అట్లా
అన్నదైతే ఈ అమ్మమ్మ చూసుకుంది, యోధానైతే ఈ అమ్మమ్మ చూసుకుంది.
అసలు ఎవ్వరు చెప్పకండి. ఏంటి ఇద్దరు వచ్చారంటే నాకు ఇద్దరు అమ్మమ్మలు అని చెప్తా.
ఓయే ఓయే.
మరి ఒక తాళం ఏదొస్తుంది?
ఇద్దరు అమ్మమ్మలు ఇంకో తాతయ్య అంటారు కానీ ఆ అమ్మమ్మ అసలు అమ్మమ్మ పుట్టింది ఏమో.
కాదు, వాళ్ళు సెకండ్ టైం అడిగినప్పుడు చెప్తా, అప్పుడుదా చెప్తా.
నేను పుట్టింది ఏడా పెరిగింది ఆడ.
పులిహోర తిందా చింతపండుది?
ఇప్పుడే వద్దు, ఆల్రెడీ తిన్నా.
పొగవాసన వస్తుంది. ఇగో ఇప్పుడు వీటిని కడిగేసి కోయిపో.
ఆ గింజలు వేస్తే మనకి చెట్లు వస్తాయి.
వీటి మీనా, ఇవి కడిగేసి ఒకసారి కోసేస్తే ఫ్రై చేసేద్దాం. పండు అయిపోతాయి రేపు మన పూట వచ్చినా పండు.
కాదు, అది మన టమాటా పచ్చడి పెడితే పోద్దిగా, అంతేనా?
నూనెలు
అవును, కాకరకాయ పచ్చడి పెడితే
నూనె మొత్తం పచ్చడి పెడదాం. పచ్చడి మీద పాలు పచ్చ పచ్చ పగులుతున్నాయమ్మా, పచ్చళ్ళ మించి దిగట్లేదమ్మా.
ఆహా, అదే అందుకే పచ్చడి అలా అయితే పచ్చడి క్యాన్సిల్.
పచ్చళ్ళు వద్దంటే అసలు అందుకే చేయట్లేదు. అసలు అసలు మాడిగా పచ్చడి మొత్తం ఆమె తిన్నది. అసలు ఏ పచ్చడైనా మిగల్చట్లేదు.
నీకు అన్నం పెట్టినా?
సో అదనమాట అండి. Thank you so much. మళ్ళీ రేపు కలుసుకుందాం అందరం. బాయ్ బాయ్ అండి. Thank you so much watching. Bye.
Bye.